Hi everybody, welcome to my YouTube channel. నేను మీ PBS international Ho'oponopono certified healer and law of attraction coach. I'm sorry, please forgive me. Thank you, I love you. Thank you everybody. మీరందరూ 5 day challenging programme చాలా అద్భుతంగా చేశారు అనుకుంటారు కదా, మహా అద్భుతంగా చేసి ఉంటారు కదా. చేస్తే ఎలా ఉంది మీ ఫీలింగ్? ఒక్కసారి చాట్ బాక్స్లో పెట్టండి, ఒక్కసారి మీ కామెంట్ చాట్ బాక్స్లో పెట్టండి, ఎలా ఉంది ఈ 5 డే ఛాలెంజింగ్ ప్రోగ్రాంలో? నాకు తెలిసి మీరు కనుక పర్ఫెక్ట్గా కనుక ఈ 5 డేస్ మనసా వాచ త్రికరణ శుద్ధితోటి ఎంతో కొంత నేను చెప్పిన 108 కాకుండా మీరు మీకు జీవితంలో మీకు బహుమతిగా వచ్చినా లేదా మీరు కొన్ని అద్భుతమైన వస్తువులకి కనుక కృతజ్ఞత భావం కలిగి ఉంటే ఈ పాటికి మీరు అనుకున్నది ఏదో ఒకటి సఫలీకృతం అయ్యి ఉంటుందని నేను అనుకుంటున్నాను. అనుకోవడం ఏంది, ఇది యూనివర్స్ ధృవీకరించింది, అయిపోతుంది. ఈ సృష్టిలో ప్రతి ఒక్కటి మన కోసం ఆల్రెడీ ధృవీకరించబడి ఉంది, అంటే ఆల్రెడీ మన కోసం ఇచ్చింది. దాన్ని తీసుకోవడమే మనం ఇక్కడ చేయాల్సిన బాధ్యత. ఈ సృష్టిలో మనకేం కాదు, మనం చాలా చాలా సార్లు అని ఉంటాం, బ్రహ్మ పుట్టించినప్పుడు మనకు తలరాత రాస్తాడు, బ్రహ్మ అన్ని మనకి ఇచ్చాడు అని చెప్పేసి. అన్ని ఇచ్చాయన్నప్పుడు మనకు కావాల్సి ఉంటుంది కదా, అంటే నీకు ఏది కావాలో అది ఉంటుంది కదా. ఓకే, నీకు ఏది కావాలో అది ఉంటుంది కదా, అది ఇచ్చి పంపించాడు అది భూలోకానికి. సో అది తీసుకోవడమే మన బాధ్యత. సో దాన్ని తీసుకోవడంలో ఎలా తీసుకోవాలో తెలిసిన వాళ్ళు, ఎలా సాధించాలో తెలిసిన వాళ్ళు చాలా ఉన్నత స్థితిలో ఉన్నారు. తెలిసి కూడా అయోమయంలో అంటే ఎంతవరకు నమ్మకుండా ఉన్నవాళ్ళు, అంటే అవుతుంది అవుతుంది అంటే 50-50 ఛాన్స్, అంటే దాని నమ్మకం లేకుండా ఉన్నవాళ్ళు, అవుతుందా ఉందా అని నిర్ధారించుకోలేక చాలా మంది ఉన్నారు. అసలు ఇదంతా వేస్ట్లే, ఇదంతా భ్రమలో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎస్, the మాయాలోకం. ఎస్, గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పారు కదా, ఈ సృష్టి అంతా మాయాలోకం. మాయాలోకంలో ప్రతి ఒక్కటి మాయే, ప్రతి ఒక్కటి ఉంటుంది, ప్రతి ఒక్కటి ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఇంతమందికే చెప్పాను, ప్రతి మనిషి పుట్టుకతోనే, ప్రతి జీవి పుట్టుకతోనే 3 శక్తులు కలిగి ఉంటాడు: ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. దీనికి కొన్ని ఉదాహరణలు నేను పూర్తిగా ఇవ్వలేకపోయాను. ఓకే, బ్రహ్మర్షి విశ్వామిత్ర సృష్టికి ప్రతి సృష్టి చేస్తానన్నాను. ఓకే, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, జ్ఞాన సంపన్నులు ఎంతమంది లేరు ఈ ప్రపంచంలో? ఎంతమంది జ్ఞానవంతులు లేరు? ఎంతమంది ప్రొఫెసర్స్ లేరు? ఎంతమంది జ్ఞానాన్ని ఇవ్వట్లేదు? క్రియాశక్తి, హనుమంతుని గురించి మనం మాట్లాడుకున్నాం కదా, అతనుకున్న క్రియాశక్తి గురించి మాట్లాడుకున్నాం కదా. ఇవన్నీ పక్కన పెడితే ఈ కలియుగంలో బ్రహ్మర్షి విశ్వామిత్రులు లేరా? వశిష్ఠ మహర్షులు లేరా? ఏది కావాలని సృష్టించుకున్న వాళ్ళు లేరా? ఉన్నారా లేదా ఒకసారి చెప్పండి.
ఉన్నారో లేదో ఇప్పుడు మీకు ప్రూవ్ చేసి చూపిస్తాను మీకు. ఓకే, ఈ వీడియో మొత్తం దాని గురించి నేను మాట్లాడతాను. ఒకసారి మనం క్లారిటీ తెచ్చుకుందాం ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి గురించి. నిజంగా చెప్పాలంటే ఇది ఎలా ఉంటాయి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. మనం నిజంగా రాముడిని చూసామా? చూడలేదు. సీతను చూసామా? చూడలేదు. దశరథ మహారాజును చూసామా? చూడలేదు. ఆయన ముగ్గురు భార్యను చూసామా? పోనీ రామాయణంలో ఉన్న కథలన్నీ ఎలా ఉంటారో, క్యారెక్టర్ ఎలా ఉంటారో మనం నిజంగా చూసామా? చూడలేదు. మహాభారతంలో ఉన్నాయి, చూడలేదు. ఇవి మనం చూడలేదు. ఓకే, కానీ ఈ ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి ఉన్న కొంతమంది మహామేధావులు, వాళ్ళని బ్రహ్మర్షి విశ్వామిత్రులు అంటామా, ఇంకేదన్నా తీసుకోవచ్చు మనం వాళ్ళని, వాళ్ళ ఊహాశక్తిని మించి ఓకే సినిమా రూపంలో మనకి ఇవన్నీ చూపించారు. అవునా కాదు? ఒక రామ రావణ సంహారం జరిగితే ఎలా ఉంటుంది, రామాంజనేయ యుద్ధం జరిగితే ఎలా ఉంటుంది, ఆంజనేయుడు ఎలా ఉంటాడు, జాంబవంతుడు ఎలా ఉంటాడు, లక్ష్మణుడు ఎట్లా ఉంటాడు, సుగ్రీవుడు ఎట్లా ఉంటాడు, ఇవన్నీ మనకు చూపించారా లేదా? ఈ కథలన్నీ మనకు చూపించారా లేదా? పౌరాణిక గాథలు సినిమాలో వెండితెరపై మనల్ని ఒక 2.5 నుంచి 3 గంటలు మనల్ని కట్టి పడేసి ఉంటారు కదా క్యారెక్టర్స్. అదే మనం ఈరోజు నమ్ముతున్నామా లేదా? అది ఎప్పుడో జరిగిన సంఘటనలు, త్రేతాయుగంలో, ద్వాపర యుగంలో, కృతయుగంలో జరిగిన సంఘటనని ఈ రోజు మన కళ్ళ కట్టినట్టు చూపిస్తున్నారా లేదా ఒకసారి చెప్పండి. సో వీళ్ళని బ్రహ్మలు అనొచ్చు కదా, వీళ్ళని మరో విశ్వామిత్రులు అనొచ్చు కదా, వీళ్ళు సృష్టికి ప్రతిష్ఠ చేసిన వాళ్ళు అనొచ్చు కదా. అంతెందుకు, మనం ఆ విఠలాచార్య జానపద సినిమా తీసుకొని చూడండి, ఒక మాయాబజార్ సినిమా చూడండి, ఒక గులేబకావళి కథ సినిమా చూడండి, చూడడానికి చాలా ఇది ఉంది కదా. అంతెందుకు, ఇప్పుడు చూడండి ఒక బాహుబలి సినిమా, ప్రతి ఒక్కరు ఈ బాహుబలి సినిమా చూసి ఉంటారు కదా. అలా కథలు, రమ్యకృష్ణ పాత్ర ఏంటి, నాజర్ పాత్ర ఏంటి, ప్రభాస్ పాత్ర ఏంటి, రావణ పాత్ర ఎలా ఉన్నాయి, కట్టప్ప పాత్ర ఏంటి, ఆ పాత్రకి తగ్గట్టు వాళ్ళ సన్నివేశాలు, వాళ్ళ వేషాలు, వాళ్ళ భాష, వాళ్ళ యాటిట్యూడ్ అండ్ ఆప్టిట్యూడ్, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఎంత బాగా మనకి చూపించారు, ఎంత బాగా తీశారు, కళ్ళకు కట్టినట్టు. ఇక్కడ ఒక ఆర్ట్ డైరెక్టర్, ఒక మేకప్ మ్యాన్, ఇక్కడ ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఈ మూడు శక్తులతోటి వాళ్ళ సంకల్పాలు, వాళ్ళు ఏదైతే విజువలైజేషన్ చేశారో, వాళ్ళు ఏదైతే ఊహించారో, కానీ అది మనకు కళ్ళకు కట్టినట్టుగా మన ముందు చూపించారా చూడలేదా? నిజంగా ఆ సంఘటనలు ఇప్పటికీ మన మనసులో ఉన్నాయా లేదా, చెడిపోకుండా ఉన్నాయా లేదా ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇలా కాదు, కొన్ని సినిమాలు తీసుకోండి, కొన్ని పాటలు తీసుకోండి. అంతెందుకు, మనం కొన్ని రిసార్ట్స్ వెళ్తాం, కొన్ని పార్క్స్కి వెళ్తాం, అది కూడా క్రియేటివిటీ కదా, అది కూడా సృష్టియే కదా.
అది కూడా సృష్టియే కదా. ఎంత బాగా క్రియేట్ చేసి ఉంటారు ఆ రీసెర్చ్ కానీ, ఆ ఫామ్ హౌస్ కానీ. మనం ఒక కొన్ని గంటలు, కొన్ని రోజులు ఉండడానికి, ప్రశాంతంగా ఉండడానికి అక్కడ ఉన్న వాటర్ ఫాల్స్ అయితే ఏంటి, ఫ్లవర్స్ అయితే ఏంటి, వాటర్ గేమ్స్ అయితే ఏంటి, ఇంకా కొన్ని అడ్వెంచర్ గేమ్స్ అయితే ఏంటి, మన కోసం క్రియేట్ చేశారు కదా. సో వాళ్ళని కూడా అపరబ్రహ్మలు అనుకోవచ్చా? వాళ్ళని కూడా సృష్టికర్తలు అనుకోవచ్చు కదా. ప్రతి ఒక్కరికి ఇక్కడ సృష్టికర్తే. పొద్దున్న లేస్తే మనం కూడా ఏదో ఒకటి సృష్టించడానికి మనం తాపత్రయపడుతూ ఉంటాం. కాకపోతే మన ఉదర పోషణార్థం ఆ రోజుకి ఏం కావాలో దాన్ని సృష్టించడానికి ముందుకెళ్తూ ఉంటాం. ఓకే, ఆ దాంట్లో ఆ యాంత్రిక జీవితంలోనే దాన్ని సృష్టించడానికి ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఆ అనంతమైన స్వీయ జ్ఞానాన్ని, మనలో ఉన్న సెల్ఫ్ ఎస్టీమ్ పవర్ని కానీ, మనలో ఉన్న స్వీయ జ్ఞానాన్ని, స్వీయ శక్తిని బయటికి అంతవరకే ఖర్చు పెడతాం. అంతకు మించి మనం ఖర్చు చేయం. అంత మించి ఖర్చు పెట్టిన వాళ్ళు, ఆని బయటికి తీసిన వాళ్ళు అపర బ్రహ్మలు, అపర విశ్వామిత్రుడు, గొప్ప గొప్ప వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు ఈ ప్రపంచంలో మన కళ్ళ ముందు మనం చూస్తూనే ఉన్నాం. ఎంతో మంది మన పక్కన చూస్తున్నాం, మన వెనుక చూస్తున్నాం, ప్రతి ఒక్కరు మనకు కనబడుతూనే ఉన్నారు. కానీ మనకు అవన్నీ ఏమీ కనబడవు, మనకు అవన్నీ కనబడవు. ఎందుకంటే యద్భావం తద్భవతి కదా. మనం ఏదైతే ఆలోచిస్తూ ఉంటామో అదే జరుగుతుంది. ఇది వాస్తవం. ఏదైతే జరుగుతుంది, ఏదైతే ఆలోచిస్తామో అదే జరుగుతుంది. ఒక మనిషి మీద పదే పదే ఈర్ష్య పెడితే యూనివర్స్కి ఏం చెప్పాను, విశ్వానికి ఏం కావాలి? మీరు భగవంతుని నమ్మినా కానీ భగవంతుడు ఏమంటాడు? ఓహో, వీడికి ఈర్ష్య అంటే ఇష్టము, ఈర్ష్యని ఇద్దాము. ఓకే, వీడికి అహంభావం అంటే ఇష్టము, వీడికి అహంభావాన్ని ఇద్దాము. వీడికి ద్వేషం అంటే ఇష్టము, వీడికి ద్వేషం ఇద్దాము. వీడికి బాధ అంటే ఇద్దాము, బాధ ఇద్దాము. యూనివర్స్ ఆల్సో, భగవంతుడు ఆల్సో మనకి ఏం కావాలో అదే కదా కోరుకుంటుంది. మనం ఈ యూనివర్స్ లో మనకున్న 24 గంటల్లో ఒక నిమిషం నుంచి ఒక 2 నిమిషాలు, 3 నిమిషాలు, ఈవెన్ ఒక 10 నిమిషాలు పాజిటివ్ గా మాట్లాడితే రిమైనింగ్ అంతా ఈర్ష్య, ద్వేష, అసూయ. మన గురించి మనం తక్కువ అంచనా వేసుకొని మాట్లాడుకోవడం. దీని విమోచన కూడా నేను ఇంతకుముందు కూడా ఒక వీడియో చేయడం జరిగింది. అది కింద లింక్ లో పెడతాను చూడండి. స్వామి వివేకానంద చూడాలి. మీలో మీరు ఒక్కసారి మాట్లాడుకోండి, లేదంటే ఒక అద్భుతమైన వ్యక్తిని కోల్పోతాడని చెప్పి ఆ వీడియో చేయడం జరిగింది. ఆయన దేనికోసం మాట్లాడుకున్నాడు? మనల్ని మనల్ని అనాలసిస్ చేసుకోవడానికి మనల్ని మాట్లాడుకోండి. మనలో ఉన్న స్వీయ శక్తిని తీసి బయటకు మాట్లాడుకోమన్నాడు. మనలో ఉన్న అనంతమైన శక్తితో మాట్లాడుకోండి. మనం ఏం చేస్తాం? మనలో ఉన్న బాధ, బందీలు, లేని పని అభావంతో మనం మాట్లాడుతూ ఉంటాం. నేను కింద బిలో లింక్ లో ఆ వీడియో పెట్టాను, ఒక్కసారి ఆ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది మీకోసం మీరు ఏం మాట్లాడుకోవాలి, ఏం మాట్లాడుకోవద్దు అని చెప్పేసి. సో మన సృష్టి అంటే మనకున్న జ్ఞానాన్ని, మనలో ఉన్న ఈ సంకల్ప శక్తిని మనం ఎంత పదును పెడుతూ ఉంటామో అంతగా మనం ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. నేను చెప్పేది నిజమా కాదు చూడండి. ఒక సినిమా రంగమనే కాదు, ఒక రాకెట్ తయారు చేసే వాళ్ళు చూడండి, ఒక యంత్రం తయారు చేసే వాళ్ళని చూడండి, ఒక విమానం తయారు చేసే వాళ్ళని చూడండి, ఒక బస్సు తయారు చేసే వాళ్ళని చూడండి, ఒక యుద్ధ బండి తయారు చేసేవాళ్ళని చూడండి, ఒక సైకిల్ తయారు చేసేవాడిని, ఒక పెన్సిల్ తయారు చేసేవాడిని చూడండి, మనం తినే ఫుడ్ పండించే వాళ్ళని కూడా చూడండి.
Yes, it's true. So దీన్ని బట్టి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి మనకు ఉందని తెలుస్తుందా? ప్రతి జీవికి ఉంటుంది, ప్రతి జీవికి ఉంటుంది. ప్రతి జీవి పొద్దున్న లేచి అదే ఆహారాన్ని తెచ్చుకోవడానికి, వాడు తినడానికి ఆహారం కోసం బయటకు వెళ్ళినప్పుడు ఈ మూడు ఉంటేనే అది పనిచేస్తుంది. ఈ మూడింటిలో ఏ ఒక్క శక్తి లేకపోయినా పనిచేయదు. మీకు ఇంకొక విషయం చెప్తున్నాను, మీకు అపారమైన జ్ఞానశక్తి ఉంది, ఇచ్ఛాశక్తి లేదు, జ్ఞానశక్తి పనికిరాదు. మీకు ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి అపారంగా ఉంది, క్రియాశక్తి అనేది ఏమాత్రం లేదు, పనికిరాదు. ఈ మూడు శక్తులు ఉండాలి. ఈ మూడు శక్తులతో పాటు విశ్వాసం అని కూడా ఒకటి ఉండాలి. ఎస్, విశ్వాసం అని కూడా ఉండాలి. అంత అంత విశ్వాసం కాదు, చాలా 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 ఎంత విశ్వాసం కలిగి ఉంటారు. నమ్మకం వేరు, విశ్వాసం వేరు, ఈ రెండు మనకు కలిసినట్టుగా ఉంటాయి. ఉన్నాం అంటే ముఖ్యంగా చెప్పంటే పాజిటివ్ యాటిట్యూడ్ కలిగి ఉండాలి. ప్రతి మనిషికి ఒక Golden Ratio ఉంటుంది, ప్రతి మనిషికి ఒక Golden Ratio ఉంటుంది. అది 80-20. అది 80-20. 80 ఏంటి అంటే పాజిటివ్, 20 నెగటివ్. 80 వచ్చేసి అనుకూలం, 20 వచ్చేసి ప్రతికూలం. కానీ ఇక్కడ ప్రతి మనిషికి రివర్స్ లో ఉంటుంది. ఎస్, ఇది రివర్స్ లో ఉండడం వల్ల మనం ఏ గోల్స్ కానీ ఏ సంకల్పాలను కానీ మనము నిర్ధారించుకోలేకపోతున్నాం, సాధించలేకపోతున్నాం. Yes, it's true. 20 common. 20 ఏంటంటే చిన్న చిన్న విషయాలు అది కామన్ గా వస్తూ ఉంటాయి నెగిటివ్స్, దాన్ని ఏం చేయలేదు. చాలా మంది అంటుంటారు, అవును సార్ నేను ఎంత పాజిటివ్ ఉందామన్నా నా చుట్టుపక్కల వాళ్ళందరూ నెగిటివ్ ఉంటే నేనేం చేయాలి అంటే, మీరు పాజిటివ్ ఉంటే చుట్టుపక్కల వాళ్ళు ఎందుకు నెగిటివ్ కనబడతారు? యద్భావం తద్భవతి కదా. నేను ఎన్ని వీడియోలు చేసినా యద్భావం తద్భవతి అనేది ఖచ్చితంగా మీకు వస్తూ ఉంటుంది. ప్రతి వీడియో మనం ఏది భావిస్తే అది అవుతుంది. అన్నీ కానీ లేదమ్మా నువ్వు ఎక్కడో పొరపాటు చేసావమ్మా, నువ్వు చేసేది 5 నిమిషాలు meditation చేస్తున్నాను అంటున్నావు, 5 నిమిషాలు ఏదో పాజిటివ్ ఉంటున్నావు, మిగిలిన 24 గంటలు 23 గంటల మిగతా టైం అంతా నువ్వు నెగిటివ్ గా మాట్లాడుతున్నావు అంటే, అవును సార్ నేను పాజిటివ్ ఉంటే మిగతా వాళ్ళందరూ నా పాజిటివ్ ఉన్నాను కదా, నా చుట్టుపక్కల వాళ్ళందరూ నెగిటివ్ ఉంటారని చెప్తున్నారు కదా. అంటే అక్కడ నీకు ఏమవుతుంది, నువ్వు వాళ్ళందరిలో నెగిటివ్ చూస్తున్నావు, పాజిటివ్ చూడట్లేదు. అక్కడ ఉన్న వాళ్ళందరిలో నువ్వు నెగిటివ్ చూస్తున్నావు, పాజిటివ్ చూడలేదు. అంటే నీలో ఇంకా నెగిటివ్ అనేది ఉంది, నీలో ఇంకా నెగిటివ్ అనేది ఉంది, ఇంకా పోలే. ఒకేసారి పోదే, మెల్లి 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 ఒకేసారి మెల్లి మెల్లిగా తగ్గించుకుంటూ పోలే. నెగిటివ్ తగ్గించుకుంటూ పాజిటివ్ పెంచుకుంటూ, అంటే ఏదైతే 80-20 అనుకున్నామో ఆ 80-20 వచ్చే వరకు మెల్లగా చేయండి. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం, 80 పాజిటివ్ లో ఉండాలి, 20 నెగిటివ్ లో ఉండాలి. కానీ ఇక్కడ ఏమవుతుంది, రివర్స్ అవుతుంది. నెగిటివ్ 20 నెగిటివ్ లో ఉంటున్నా, 80 పాజిటివ్ లో ఉంది. ఈ 80ని ఎస్, ఎప్పుడైతే ఈ 20 పాజిటివ్ని పెంచుకుంటూ పోదాం, ఈ 80ని తగ్గించుకుంటూ పోదాం. ఒక్కరోజు ప్రయత్నం చేయండి, ఏదో ఒక రోజు ఖచ్చితంగా అవుతాం. దీనికి మీరే ఘోర తపస్సు చేయాల్సిన అవసరం లేదు, బ్రహ్మముహూర్తంలో నిద్ర ఇవ్వాల్సిన అవసరం లేదు, రాత్రి 11 గంటలకు meditation చేయాల్సిన అవసరం లేదు. నేను పాజిటివ్గా ఉన్న సంకల్పం చాలు. Yes, I'm positive. పాజిటివ్గా ఆలోచించు, చిన్న చిన్న విషయాలు పాజిటివ్గా ఆలోచించు. ఫస్ట్ మీ నుంచి మీరే స్టార్ట్ చేయండి. మీ కుటుంబం జోలికి వెళ్ళకండి, మీ భార్య పిల్లల జోలికి వెళ్ళకండి, మీ ఆఫీసర్ జోలికి వెళ్ళండి, మీ వృత్తి జోలికి ఎక్కడికి వెళ్ళండి. మీలో ఉన్న పాజిటివ్స్ ఏమున్నాయి దానికి ఒకసారి thanks చెప్పండి. నేను చాలా పాజిటివ్ ఉన్నాను, నేను చాలా ఆనందంగా ఉన్నాను, ఓకే, నేను దేనైనా సాధించగలను. మీలో ఏది పాజిటివ్ ఉంది? నేను బాగా అబద్ధాలు ఆడగలను, నేను బాగా మ్యాన్ హ్యాండిలింగ్ చేయగలను. మీలో ఏది పాజిటివ్ ఉంది? నేను బాగా నమ్మక ద్రోహం చేయగలను. మీలో ఏం పాజిటివ్ ఉంది? ఇవేనా పాజిటివ్ అంటే? మీలో ఉన్న పాజిటివ్కి ఫస్ట్ కృతజ్ఞత చెప్పండి. మీలో ఉన్న పాజిటివ్ గుర్తించండి. పొద్దున్న లేవగానే, పడుకునే ముందు జస్ట్ మీలో ఉన్న పాజిటివ్ చెప్పండి. ఇంకేమొద్దు, ఇంకేమీ వద్దు. మీలో ఉన్న పాజిటివ్కి చెప్పండి. మీరు ఏదైతే కలిగి ఉన్నారో పాజిటివ్కి చెప్పండి. సో ఇంకొక పని చేద్దాం మనం. 5 day challenging ప్రోగ్రామ్లో ఏం చేస్తాం? మనకు ఉన్నదానికి, మనకు ఏదైతే బహుమతిగా వచ్చిందో, మనకు ఏదైతే కలిగి ఉన్నామో, మన డబ్బుతో కానీ ఏదైతే కొన్నామో, ఇంకేదైతే చేస్తామో దానికి 5 days gratitude చెప్పాను, కృతజ్ఞత భావం చూపించాం కదా. అలాగే ఇంకో 5 days తీసుకుందాం. మనకు కనిపిస్తున్న ప్రతి ఒక్క దాంట్లో పాజిటివ్ ఏందనేది చూడాలి. ఎస్, దాంట్లో మంచిని చూడాలి, చెడుని చూడద్దు. ప్రయత్నం చేద్దాం, తప్పేముంది? వీళ్ళెంత ప్రయత్నం చేద్దాం లేదా మానేద్దాం. చేయడం లేదు తప్పలేదు కదా. పదే పదే ప్రయత్నం చేస్తుంటే ఏదైనా అవుతుంది కదా. మనం ఉన్న పలంగా డాక్టర్లు కాలేదు, ఉన్న పలంగా యాక్టర్లు కాలేదు, ఉన్న పలంగా మనకు ఆఫీసర్స్ అవ్వలేదు, ఉన్న పలంగా బిజినెస్ మ్యాగ్నెట్ అవ్వలేదు, పొలిటికల్ లీడర్స్ అవ్వలేదు కదా. ఆ సంకల్ప శక్తి, ఆ పట్టుదల, అది ఉండడం బట్టి దాన్ని చేయడం వల్ల కదా అయింది. ఇది కూడా అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే మీరు ఏది కావాలనుకుంటున్నారు? మీరు కోటీశ్వరులు అవ్వాలనుకుంటున్నారా? డబ్బు సంపద ఐశ్వర్యం కావాలనుకుంటున్నారా? ఇంకేదైనా కావాలనుకుంటున్నారా? ఇంకేదైనా చేసుకుంటారా? ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారంటే ఇలా చేయండి అయిపోతుంది, affirmation చేయండి అయిపోతుంది, ఈ మ్యూజిక్ వినండి అయిపోతుంది అంటే ప్రపంచంలో ప్రతి ఒక్కరు అదే ఇంటర్ తప్ప ఎవరు ఏ పని చేయరు కాదు. మీరు చాలా మంది చాలా చాలా మోటివేషన్ క్లాసెస్కి వెళ్ళి ఉంటారు, ఆ మంత్ర ఈ మంత్రాన్ని చాలా క్లాసెస్కి వెళ్ళి ఉంటారు. అందులో ఒక 100 మంది క్లాస్ కంటే ఒకరు ఇద్దరు మాత్రమే సక్సెస్ అవుతారు. మిగతా సక్సెస్ అవ్వడం కారణం ఎస్, మొదట ఏంటంటే విశ్వసించకపోవడం, రెండు పాజిటివ్గా ఉండడం. అంటే లాజిక్ వెతుకుతారు. దేవుడా నా కోటి రూపాయలు ఇవ్వు అంటారు. కోటి రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి, ఎలా వస్తాయి అని ఆలోచిస్తూ ఉంటారు.
ఈ ప్రపంచం మొత్తం మాయా అనుకున్నప్పుడు we are what? మాయగాళ్ళు, magicians, create చేయగలుగుతాం. Yes, we are magicians. నిజంగా మీరు ఆ విధంగా ఉండాలి అనుకుంటే ఫస్ట్ మీరు ఏదైతే కృతజ్ఞత భావం, సెకండ్ పాజిటివ్ గానే ఉండాలి. పొద్దున్న లేవగానే మనకు పాజిటివ్ నెగిటివ్ రెండు కాదు, ఓన్లీ పాజిటివ్. నీకు ఏదన్నా పాజిటివ్ ఆలోచించండి. మీ ఇంట్లో మీ భార్య మీతో మాట్లాడింది అనుకో, ఆమె పాజిటివ్ ఏం మాట్లాడింది, ఆమె పాజిటివ్ చూడండి. మీ పిల్లల్లో ఉన్న పాజిటివ్ చూడండి. వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు కనబడుతుంటారు, మనకు కనబడరు వాళ్ళకి. ఎందుకే మనకు నెగిటివ్స్ ఎందుకు కనబడతాయి, పాజిటివ్ ఎందుకు కనబడతాయి? మనం నెగిటివ్ లో ఉంటాం కాబట్టి వాళ్ళు చేసిన తప్పులే కనబడుతూ ఉంటాయి. వాళ్ళు చేసిన తప్పులు కనబడుతూ ఉంటాయి కాబట్టి మనం గ్రేట్ గా ఫీల్ అవుతాం. ఓ వీళ్ళు తప్పులు చేస్తారు, కనిపెట్టగలిగాం, I'm great అని ఫీల్ అవుతాం. ఉండాలి, తప్పులు కనిపెట్టాలి, కానీ ఆ తప్పులు కనిపెట్టి దాన్ని ఎరైనా సరైన మార్గం చూసుకోవడానికి వీలు. ఎప్పుడైతే మనం పాజిటివ్ యాటిట్యూడ్ లో ఉంటామో ఆటోమేటిక్గా మనం తెలియకుండానే అందరూ మనకు పాజిటివ్ వాళ్ళే, positive weather, positive atmosphere, positive environment, positive persons అంతా ఆటోమేటిక్ గా మారుతుంది. It's science. ఆకర్షణ సిద్ధాంతం ఎట్లా ఉందో, భూమి గురుత్వాకర్షణ శక్తి ఎలా అయితే ఉందో, సో దాని ప్రకారం కూడా మనం యద్భావం తద్భవతి, మనం ఏది అనుకుంటే అదే జరుగుతుంది, మనం ఏది మననం చేస్తే అదే అవుతుంది. It's true. So మీరందరూ పాజిటివ్ ఉంటారని ఈ 5 days plus 5 days 10 days challenge program already 5 days అయిపోయింది. ఇంకో 5 days I'm becoming a positive, I'm positive. ఈ రోజు మీరు ఎంత పాజిటివ్ ఉన్నా మీరు Golden Ratio రాసుకోండి. మీ నెగిటివ్, మీకు రోజు వచ్చేయాలంటే నెగిటివ్స్ ఎన్ని వస్తున్నాయి, పాజిటివ్ ఎన్ని వస్తున్నాయి, డివైడెడ్ బై చేయండి, మీకు రేషియో వస్తుంది. నెక్స్ట్ దాన్ని మీరు మార్చే ప్రయత్నం చేయండి, పెంచుకుంటూ పోండి ఆ ఫ్రీక్వెన్సీ. ఆటోమేటిక్గా చూడండి కొన్ని రోజుల తర్వాత మీకే తెలుస్తుంది, నేను చెప్పడం కాదు, మీకే తెలుస్తుంది, మీరే అనుభవిస్తారు. Yes, it's true. ఖచ్చితంగా చేస్తారు కదా. Thanks. మీరు కామెంట్ బాక్స్ లో పెట్టండి ఆ ఫీల్ ఎలా ఉంది అని చెప్పేసి కామెంట్ బాక్స్ లో పెట్టండి. ఇంకా మీకు ఏం కావాలో కూడా మీరు నాకు డైరెక్ట్ ఫోన్ చేయొచ్చు. Thank you, thank you very. ఈ రోజు నుంచి అందరూ పాజిటివ్ ఉండాలని ఆలోచిస్తున్నాం. Thank you I'm sorry, please for me. Thank you, I love you. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్వీయ సుసంపన్నతకు స్వీయ గ్రంథం.